మనకు నూట యాభై పుస్తకాలు ఒక బుక్లెట్లకి ఇచ్చేసి కవర్లో ఇచ్చేశారు. మరి ఆ పుస్తకాలలో ఏ ఏ పుస్తకం ఏ స్థాయిలో ఉన్నది, ఇంతకుముందుకు శ్రీధర్ సార్ చెప్పుకుంటా ఒకటో తరగతి విద్యార్థికి ఇచ్చినటువంటి ఆ స్థాయి తగ్గట్టుగా తొంభై శాతం బొమ్మలతో ఉండి ఒకటి నుంచి పది శాతము చిన్న చిన్న పదాలు చిన్న చిన్న వాక్యాలతో ఉంటాయని చెప్పేసి సార్ చెప్పిండు కదా. అయితే ఇక్కడ ఇచ్చిన పుస్తకాలలో కూడా మనకు స్థాయిల పరంగా డివైడ్ చేయబడింది. ఇక్కడ మనకు కొన్ని పుస్తకాలు ఇప్పుడు మీకు ఇస్తాము. అయితే అవి ఏ విధంగా స్థాయీకరణ చేశారని చెప్పేసి ఇక్కడ మనకు కొన్ని సలహాలు ఇచ్చారు, కొన్ని సూచనలు ఇచ్చారు. గ్రో బై అని ఒక అబ్రివేషన్ తోటి ఇచ్చారు మనకు. గ్రో బై అంటే మీకు దాదాపు అర్థమై ఉండొచ్చు. G for S green, red, orange, white, blue, yellow. అంటే మనకిచ్చిన పుస్తకాలలో ఈ విధంగా డివైడ్ చేసుకోమని చెప్పినమాట. అంటే పుస్తకాలను మరి ఈ విధంగా డివైడ్ చేసుకోవాలనుకుంటే మరి గ్రీన్లో ఏమేమి ఉంటవి, ఆ రెడ్లో ఏమేమి ఉంటాయి, అంటే రెడ్ అనే స్థాయి బుక్లో ఏ విధంగా మనం డివైడ్ చేస్తాము, అది రెడ్ స్థాయి అని చెప్పేసి మనము ఎరుపు స్థాయి అని చెప్పేసి మనం ఏ విధంగా డివైడ్ చేసుకోవాలంటే దానికి కూడా మనకి కొన్ని అంశాలు ఇచ్చారు ఇక్కడ. మన దానికి కూడా కొన్ని విషయాలు ఇచ్చేసారు. అయితే అవి ఏం చేస్తారంటే ఇక్కడ అంటే ఇక్కడ మనం చేసే ఉద్దేశం ఏంది, పిల్లల్లో పఠనాసక్తి పెంపొందించి చదవడనే చదవడం అనేది అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన అంశం ఇది. అయితే ఇక్కడ రైట్ ఇక్కడ స్థాయిలు ఇచ్చు గ్రీన్ గ్రీన్ ఉంది కదా, అంటే గ్రీన్లో ఏముంటాయి, సాధారణ పదాలు, వాక్యాలు, అంటే నల్ల కుక్క, తెలివైన కుక్క. ఇక్కడ ఏముంటాయి, చదివే సగటు వాక్యాల సంఖ్య చిత్రం మొత్తం ఉండి కింద ఒక వాక్యం ఉంటుంది. ఓకేనా? అంటే మనము అప్పుడు టీఎల్ఎం కింద ఏంది చిత్రకథ వచ్చేది, కార్డ్స్ వచ్చేది, కార్డు నిండా బొమ్మ ఉండేది, కింద ఒక వాక్యం ఉండేది, లేకపోతే రెండు వాక్య వానచినుకు, ఎస్ వెరీ గుడ్, వానచినుకులైన కృత్యపత్రాలలో మొత్తం చిత్రం ఉండేది, కింద ఒక వాక్యము లేదా రెండు వాక్యాలలో ఆ కథ ఆ బొమ్మకు సంబంధించిన వాక్యాలు ఉండేది, సమాచారం ఉండేది. ఓకేనా? రైట్. అంటే ఈ గ్రీన్ కార్డులో ఏముంటావంటే చిన్న చిన్న వాక్యాలు, ఒక వాక్యము, వాక్యాలను సగటు పదాల సంఖ్య ఒకటి నుంచి మూడు లేదా నాలుగు అంతే. తర్వాత ఇక్కడ ఏముంటుంది? అక్కడ కేవలం కథలోని అంశాలని కాకుండా ఏమైనా వస్తువులు లేదా పనులు, చిత్రాలు కూడా వేసి సంక్షిప్తంగా వాటి గురించి రాయడం. అంటే చిత్రం మొత్తం కూడా ఆకుపైన చీమ వెళుతున్నది, జస్ట్ సమాచారం అంతే. నీటిలో చీమ పడింది, నల్ల కుక్క, ఆవు మేక కలిసి అన్నట్టు చిన్న చిన్న వాక్యాలతో ఉంటాయి. ఈ విధంగా అందులో తొంభై శాతం బొమ్మ ఉండి పది శాతం మాత్రమే బిలో టెన్ పర్సెంట్ రాతపూర్వకంగా ఉంటుంది. తర్వాత ఇవి ఒకే విధంగా ఉండే వాక్యాలు లేదా పదాలు, తరచుగా వచ్చే సైట్ వర్డ్స్, పదాల సంఖ్య తక్కువ ఉండడము. ఇవి లేఅవుట్. ఇక్కడ దీంట్లో ఈ బుక్ కూడా పెద్ద ఉండదు, ఎనిమిది నుంచి పది పేజీల మధ్య ఉంటుంది అనమాట. చిన్న చిన్న బుక్స్ అవి. అంటే ఆ విద్యార్థి మనం కేటాయించినటువంటి ఆ నలభై ఐదు నిమిషాల్లోనే బుక్ తిప్పేసి చూసుకొని ఆ కథను అవగాహన చేసుకొని బొమ్మల ద్వారానే ఆ చిత్రకథను అర్థం చేసుకోవాలి. ఆ కథ చిత్రకథ ద్వారానే కింద కథ చదివే విధంగా అతను మోటివేట్ కావాలి. దానికి మనం ప్రయత్నం చేసుకుంటూ మనం కొంత తర్ఫీదు ఇవ్వాలి. ఇది గ్రీన్ కార్డ్ అంటే గ్రీన్ ఆకుపచ్చ, ఇది ఆకుపచ్చ స్థాయి పుస్తకాలు. అంటే ఆకుపచ్చ స్థాయి పుస్తకాలు మనం ఏ విధంగా క్లాసిఫికేషన్ చేస్తామంటే ఈ రకమైన ఉంటే ఈ అంశాలు కలిగి ఉన్న పుస్తకాలు ఆకుపచ్చ స్థాయివి. తర్వాత అనా తర్వాత ఎరుపు, రెడ్. మరి రెడ్ స్థాయిని ఏ విధంగా మనం డివైడ్ చేస్తామంటే ఇందులో సాధారణ వాక్యాలు, కేవలం ఫుల్ స్టాప్ను ఉపయోగించేవి ఎక్కువగా పూర్తి వాక్యాలు. ఉదాహరణకు కుక్క నల్లగా ఉంది అంటే సంపూర్ణమైన వాక్యం ఉంటుంది. ఈ రెడ్ పుస్తకంలో సంపూర్ణమైన వాక్యం ఉంటుంది. కుక్క మొరుగుతుంది, ఇందులో రెండే పదాలు ఉన్నాయి కానీ వాక్యం పూర్తిగా ఉంటుంది. తర్వాత ఇక్కడ సగటు వాక్యాల సంఖ్య ఎన్ని ఉంటాయి? ఆ చిత్రకథ మొత్తంలో అక్కడ ఇచ్చే చిత్రకథ సంబంధించి ఒకటి లేదా రెండు లేదా మూడు వాక్యాలలో ఆ బొమ్మకు సంబంధించినటువంటి సమాచారం కింద పొందుపరిచి ఉంటుంది. ఇక్కడ కూడా సాధారణ భావనలు ప్లస్ గతంలో జరిగిన పరిచయం ఉన్న విషయము, కథే కావాల్సిన అవసరం లేదు, పిల్లలు ఏకదాటిగా చదివే ఆసక్తికర విషయమై ఉండాలి. అంటే కూడా అంటే పదాలను ఆసక్తికరంగా ఉండాలి, వాళ్ళను ఉత్తేజభరితంగా ఉండాలి, వాళ్ళని ఆకర్షించే విధంగా ఉండాలి ఈ చిత్రకథలు, ఆ రకమైన పుస్తకాలు. ఇందులో కూడా ఎంత లేదన్నా తొంభై శాతం వరకు కూడా చిత్రాలు ఉంటాయట ఆ పేజీలో. చిత్రాలు మరియు వాక్యాల మధ్య కోఆర్డినేషన్ ఆ చిత్రానికి సంబంధించిన వాక్యాలతో కలిపి ఉంటుంది. అదేవిధంగా ఒకే విధమైన వాక్యాలు మరియు పదాలు ఆలోచింపజేసే ఊహాశక్తిని పెంచే పఠన సామాగ్రి, పదాలు సంఖ్య తక్కువగా ఉండడం, తెలియని పదాల ప్రయోగం చేయకూడదు. అంటే ఇక్కడ వాళ్లకు పరిచితమైన పదాలతో ఉన్న వాక్యాలే అందులో ఉండాలి, కొత్త కొత్త పదాలు కాకుండా అని చెప్పేసి అక్కడ నెక్స్ట్ పెద్దవి మరియు సన్నని ఆకారం, ప్రతి ఒక్క పేజీలో ఒక వాక్యం మాత్రమే రాసి ఉండాలి. అక్కడ కూడా వాక్యాలు కూడా చిన్నగా సరళంగా అర్థమయ్యే విధంగా ఒక వాక్యంలో రెండు వాక్యాలు మాత్రమే ఉండాలని. అవి రెడ్ బుక్స్, ఎరుపు స్థాయికి సంబంధించినటువంటి ఇవి. తర్వాత ఆరెంజ్, నారింజ, ఇవి సాధారణంగా పెద్ద పెద్ద వాక్యాలు, సందర్భానుసార విరామాలు, పూర్ణ విరామాలు, సమ్మత చిత్రాలు ప్రయోగం చేసి ఉండాలి. అంటే ఇక్కడ నల్ల కుక్క వేగంగా పరిగెడుతుంది, దానికి ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. ఇక్కడ ఏంది, సమాచారం స్పష్టంగా ఉండడం ప్లస్ విరామ చిహ్నాలు పాటిస్తూ కూడా ఉన్నది. ఇందులో ఈ పుస్తకాలలో రెండు నుంచి వెళ్ళి ఐదు వాక్యాల వరకు ఉంటాయి. వాక్యంలోని సగటు పదాలు మూడు నుంచి ఎనిమిది వరకు ఉంటాయి. అర్థమైందా? ఆ చిత్రకథలో వాక్యాలేమో రెండు నుంచి ఐదు ఉంటాయి. ఆ వాక్యాలు ఎంత పెద్దగా ఉంటాయంటే మూడు పదాల నుంచి ఎనిమిది పదాల వరకు ఉండొచ్చు. నేను ఉదయం ఎనిమిది గంటలకు నిద్ర లేచాను, నేను ఉదయం ఎనిమిది గంటలకు నిద్ర లేచాను. ఇట్లా పదాలు మూడు నుంచి వెళ్ళి ఎనిమిది వరకు పదాలు ఉండే వాక్యాలు ఇందులో ఉంటాయి. ఆ చిత్రకథ వాక్యాలు ఎన్ని ఉంటాయి మరి? రెండు నుంచి ఐదు మాత్రమే ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ పరిచిత లేదా అపరిచిత భావనలు పిల్లల ఊహాశక్తిని పెంపొందించేలా సాధారణ ఆలోచింపజేసే ఘటనలు, సాధారణ అంశాలు, పిల్లలు చదివే వీలున్న ఆసక్తికర విషయాలు ఇందులో పొందుపరచబడి ఉంటాయి. అంటే స్థాయి పెరుగుతుంది కాబట్టి పిల్లలకు ఊహాశక్తిని పెంపొందించే విధంగా ఉండేటట్లుగా ఈ చిత్రకథలను తయారు చేస్తారు. ఇందులో ఎనభై శాతంలో అంటే ఫస్ట్ ఏమో తొంభై శాతం చిత్రాలు ఉండే, ఇప్పుడు ఎనభై శాతం తగ్గిస్తుంది. చిత్రం తగ్గించుకుంటూ వాక్యాలు పెంచుకుంటూ పోతున్నారు. ఇది కూడా కొన్ని తెలియని పదాలు ఇక్కడ కొత్త పదాలను ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట. కొన్ని తెలియని పదాలు ఉండాలి, ఎక్కువగా డీకోడబుల్ పదాలు ఉండాలి. అంటే తెలియని పదాలు పరిచయం జాగ్రత్తగా చేయాలి. ఎక్కువసేపు సంభాషణ మంచిది కాదు, అంటే సంభాషణ తక్కువగా వండుకుంటూ పాత పదాలతో పరిచయం చేసుకుంటూ కొత్త పరిచయాలను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఈ వాక్యం జరగాలి. ఇందులో కూడా ఇరవై నుంచి పన్నెండు నుంచి ఇరవై పేజీలు పుస్తకాలు, అంటే పెద్ద పుస్తకాలకు పెద్దవి మరియు సన్నని ఆకారం, ప్రతి ఒక్క పేజీలో ఒకటి నుంచి మూడు వాక్యాలు ఉండాలి. లైన్ల మధ్యలో చాలా స్థలం ఉండాలి. అంటే వాక్యాలు ఒకటి నుంచి మూడు వాక్యాలు ఉండాలి. ఆ పదాల మధ్య వాక్యాల మధ్య కూడా కొంచెం స్థలం ఎక్కువ ఇచ్చుకుంటూ అంటే స్పష్టంగా కనబడేలా అర్థమయ్యేలా ఉండాలి ఉద్దేశం. ఇది నారింజ స్థాయి. గ్రెయిన్లో ఒక వాక్యం, రెండు వాక్యాలు, అట్లా వాక్యాలు పెంచుకుంటూ సమాచారము ఎక్కువ ఇచ్చుకుంటూ చిత్రాలను తగ్గించుకుంటూ పోతుండు, స్థాయి పెరుగుతూ ఉంటాయి. తర్వాత తెలుపు స్థాయి. ఈ తెలుపు స్థాయిలో ఇక్కడ సాధారణ మరియు కఠినమైన వాక్యాలు, పదాలు మరియు పదాల అల్లిక చాలా కఠినంగా ఉండడం. నల్ల కుక్కకు ఇద్దరు మిత్రులు ఉన్నారు, అవి బాగా వేగంగా పరిగెడతాయి, అవి అన్నిటికన్నా వేగవంతమైనవి.
ఇక్కడ మూడు నుంచి వెళ్ళి ఆరు వాక్యాలు ఇంట్రడ్యూస్ చేస్తుండు. ఫస్ట్ రెండు నుంచి ఐదు వరకు, ఇక్కడ నుంచి మూడు నుంచి ఆరు వరకు వాక్యాలు పోయినాయి. ఆ వాక్యాలలో కూడా మూడు నుంచి వెళ్ళి పది వరకు పదాలు. ఎంతో నారింజ రంగులేమో మూడు నుంచి ఎనిమిది వరకే ఉన్నాయి, ఇక్కడనేమో పది వరకు పదాలు, అంటే ఒక వాక్యం నుండే పదాల సంఖ్య అట్లా పెంచుకుంటూ పోతుండు. ఇక్కడ కొత్త విషయాలు లేదా నూతన కథా వస్తువు ఉండాలి, అపరిచిత పదాలు తీసుకోవచ్చు. ఇక్కడ ఏంది, స్థాయి పెరుగుతుంది కాబట్టి అపరిచిత పదాలను కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చిత్ర స్థాయి కూడా తగ్గుతుంది. తొంభై తొంభై ఎనభై డెబ్బైకి వచ్చింది. నాలుగో స్థాయికి వచ్చేసరికి డెబ్బైకి వచ్చేసింది. ఇక్కడ చిత్రాలతో పుస్తకంలోని విషయం ఏమిటో అంత సులువుగా అర్థం కాకూడదు. అంటే విద్యార్థి చిత్రాన్ని చూడగానే కొంచెము ఆలోచింపచేసే విధంగా చిత్రం ఉండాలి. పదం గ్రీ గ్రీన్ రెడ్లేమో చూడగానే చిత్రకథ అర్థమయ్యేటట్టు ఉండాలి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఆలోచన పరిధి పెంచుకునే విధంగా అర్థం కాకుండా ఉండే ప్రయత్నం చేసింది. ఇక్కడ కూడా చిహ్నాలు సహాయం తీసుకోవచ్చు, కొత్త పదాలు పునరావృతం చేయడంలో సహాయపడాలి. రూపురేఖలు పదిహేను నుంచి ఇరవై రెండు పేజీలు ఉంటాయి. నాలుగు రంగులు ప్రయోగించాలి. పుస్తక రూపురేఖ మరియు అక్షరాళిక ఎక్కువ అనుకూలంగా ఉండాలి. ప్రతి ఒక్క పేజీలో మూడు నుండి ఐదు లైన్లు ఉండాలి. ఇక్కడ చిత్రం స్థాయి తగ్గింది కాబట్టి వాక్యాల స్థాయి పెరుగుతుంది. మూడు నుంచి ఐదు వాక్యాలు ఈ నారింజ స్థాయి పుస్తకంలో పొందుపరచడం జరుగుతుంది. తర్వాత బ్లూ, నీలం. ఇదేంది, ఇక్కడ పదాలు వాక్యాలు సంక్లిష్టత ఏర్పడుతుంది, ఇక స్థాయి పెరుగుతుంది కాబట్టి. కొన్ని కొన్ని కఠినమైన వాక్యాలు, ఉదాహరణకు అప్పట్లో ఆ రోజుల్లో అవగాహన, ఇలా వీటిని ఉపయోగిస్తూ, అంటే అప్పుడు అలా జరిగింది అన్నట్టుగా, గతంలో ఎప్పటికో పోయినట్టుగా, ఇలా ఒక నల్లని కుక్క, దానికి ఐస్ క్రీమ్ తినాలంటే చాలా ఇష్టం, దానికి ఇద్దరు స్నేహితులు ఉన్నారు. దీని స్నేహితులు చాలా వేగంగా పరిగెడతాయి, మిగతా అన్నిటికన్నా వేగంగా పరిగెత్తే కుక్కలు అవి. ఇట్లా అప్పుడప్పుడు అలా ఉండే ఆ రోజుల్లో అన్నట్టుగా కొంచెం సంక్లిష్టత ఏర్పడుకుంటూ ఈ వాక్యాలు చేయడం. ఇందులో కూడా నాలుగు నుంచి ఎనిమిది వాక్యాలు ఉండడము, ఆ వాక్యాలలో పదాలు ఏడు నుంచి వెళ్ళి పదిహేను, అంటే దీర్ఘమైన వాక్యాలు ప్రవేశపెట్టడం జరిగింది ఇందులో. ఇక్కడ సంబంధిత విషయాలు ఏంటంటే చాలా ఎక్కువ కఠిన పదాలు, ఒక సంఘటన లేదా సంఘటనల కొనసాగింపు, నిర్వచించలేని పద భావనలు లేదా ఆలోచనలు తీసుకోవచ్చు. చివరిలో కఠిన్యత స్థాయి ఎక్కువగా ఉండాలి. ఆ కాఠిన్య స్థాయి అంటే కఠినంగా ఉండే స్థాయిని పెంచుకుంటూ పోతుంది ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఇంకా చిత్రం యొక్క ఆ పేజీలో ఉండే చిత్రం యొక్క స్థాయి డెబ్బై నుంచి అరవై కుదించబడి వాక్యాల సంఖ్య పెంచుకుంటూ పోతుంది ఇక్కడ.
కొన్ని కొన్ని పేజీలలో ఒకవేళ చిత్రాలు ఉండకపోయినా పర్వాలేదు, కథలోని సారాన్ని చిత్రాలు కొద్ది కొద్దిగా తెలియపరుస్తూ ఉండాలి. ఇక్కడ చిత్రాలు తగ్గినా పర్లేదు కానీ సారాంశం మిస్ కాకుండా ఊహించే విధంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తుంది. తర్వాత ఎడిటింగ్ అంశాలు, ప్రతి ఒక్క పేజీలో తెలియని పదాలు చాలా ఎక్కువగా ఉండాలి. వాటిని ఎలా ఎక్కడ ఉపయోగించాలో మధ్య మధ్యలో చెబుతూనే ఉండాలి. కొన్ని చిత్రాల మధ్య సంభాషణ కోసం స్థలం ఇవ్వాలి. ఇక్కడ కొత్త పదాల వినియోగం ఎక్కువ ఉండేలా చేసుకుంటూ అక్కడక్కడ కూడా కొన్ని బ్లాంక్స్ ఇచ్చేసి అంటే విద్యార్థి సొంతంగా ఊహించి రాసే విధంగా అవకాశం కల్పించే విధంగా ఇక్కడ ఉండాలంటుంది. తర్వాత ఇక్కడ కూడా పేజీల, ఆ పుస్తకంలో పేజీల సంఖ్య ఏంటంటే ఇరవై నుంచి నలభై పేజీల వరకు, అంటే స్థాయి పెరిగిపోయింది. అంటే విద్యార్థి సంభాషణ ఆలోచించుకొని ఖాళీలలో కూడా పూరించే విధంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి పుస్తకం స్థాయి కూడా సంఖ్య కూడా పెరిగిపోయింది, ఇరవై నుంచి నలభై పేజీలకు వచ్చేసింది. తర్వాత పసుపు, ఎల్లో, ఇది పిల్లల ద్వారా పూర్తి పదాలు, భాషా సంబంధిత సమస్యలు, ఈ పదాలు వాక్యాల సంస్కృత పెంచుకోవడము. అయితే అన్ని పేజీలలో పఠనానికి సంబంధించిన విషయాలు ఇక్కడ ఆ వాక్యంలో ఇంతవరకు ఉండాలని ఏం లేదు, ఎంత పెద్ద వాక్యమైనా ఉండొచ్చు. ఇక అంటే విద్యార్థి చదవడం అలవాటు చేసుకునే స్థాయి పెరుగుకుంటూ సొంతంగా అవగాహన చేసుకునే స్థాయికి వచ్చింది కాబట్టి పదాల సంఖ్యకు పరిమితి ఏం లేదు. అక్కడి నుంచి వెళ్ళి చిత్రాలు కూడా ఆ అందులో తప్పకుండా ఉండాల్సినటువంటి నియమము కూడా లేదు. అక్కడికి వచ్చేసరికి స్వతహా విద్యార్థి ఆ సారాంశాన్ని చదువుకొని అర్థం చేసుకునే స్థాయికి వస్తారు కాబట్టి చిత్రాలు ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత ఇన్ని పేజీల నియమం కూడా ఏం లేదనమాట. అంటే ఈ విధంగా ఈ ఏడు ఇట్లా గ్రో బై అని చెప్పేసి ఇక్కడ G green, red, orange, white, blue, yellow ఆరు అంశాలలో స్థాయీకరణ చేసేసి ఆ పుస్తకాలు మనకు ఇచ్చారు. అయితే ఇప్పుడు మన దగ్గర కొన్ని పుస్తకాలని మా లైన్కు రెండు మూడు ఇచ్చేసేయండి. మీరు దాన్ని చూసి మీకు ఇచ్చిన పుస్తకం ఏ స్థాయికి సంబంధించిందో మీరు చెప్పండి. అది చూసేసి ఏ స్థాయి పుస్తకం మీరు చెప్పండి. ఇప్పుడు నాకేమెరక, నాకు తెలియదు. అంతే అంతే. ఇక్కడ మీకు వచ్చినాయా? అందరికి ప్రసాదాలు వచ్చినాయి. ఏడు మొఖం పెట్టినా అయ్యో నాకు ఇస్తలేరట అని. ఓకే కావచ్చు.
రెడ్ రెడ్ జోన్లోకి వస్తుంది. అంటే ఒక సంపూర్ణమైన వాక్యం ఉంది, నీకు ఆకుపచ్చగా మారింది.
రైట్. మీ బేస్కి వచ్చిన పుస్తకము ఏ స్థాయి పుస్తకము ఎందుకో కూడా చెప్పాలి.
రెడ్ పుస్తకం, రెడ్ జోన్ వింటనే లేదు.
అనా చెప్పే.
ఆరెంజ్ కలర్ నుంచి ఐదు వాక్యాలు ఉన్నాయి.
Okay, right, done.
చిత్రాలు సెవెంటీ పర్సెంట్ వరకు, ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి.
ఓకే ఓకే
ట్వంటీ పేజెస్ ఉన్నాయి. కఠిన పదాలు తక్కువగా ఉన్నాయి. ఇక విరామ చిహ్నాలు ఒకటే ఉంది.
okay, right. Madams madams చూడడం అయిపోయింది. మీరు ఇక్కడ చూడండి ఎందుకు.
మాది రెడ్ ఎందుకంటే దీంట్లో స్థాయి స్థాయి అంటే పిక్చర్ రీడింగ్ అనేది చాలా పెద్దగా ఉంది. తర్వాత సింపుల్ వర్డ్స్ అనేవి ఉన్నాయి. సెంటెన్స్ అనేది కంప్లీట్ సెంటెన్స్ అనేది ఉంది. ఫుల్ స్టాప్స్ ఉన్నాయి, only full stop sentences ఉన్నాయి.
Okay
కాబట్టి ఈ దీని క్వాలిటీస్ అన్ని రెడ్ జోన్లోకి వచ్చే క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే, రైట్, రెడ్ మీరు.
ఇది రెడ్.
దీనిలో సెంటెన్సెస్ వన్ టు త్రీ ఉన్నాయి సార్. వర్డ్స్ వచ్చేసి three to eight average, three to eight ఉన్నాయి.
Okay
Total pages twelve to twenty average.
okay,
కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఇది చిత్రాలు.
చిత్రాలు ఉన్నాయి. So orange, okay right. మీది మేడం? రెడ్. రెడ్ ఎందుకు రెడ్? బ్లూ ఉంది కదా.
నీకంటే నేనే గొప్ప ఉంది
నువ్వు నా నాకంటే గొప్ప, నీకంటే నేనే గొప్ప, కరెక్టే.
దానికి. అయితే ఇది ఏముందంటే ఒకదానికి ఒక పోలుస్తుంది. నీకంటే నేను గొప్ప అని ఒక స్టోరీ లాగా పోలిక లాగా ఒకరొకరు మాట్లాడుకుంటారు.
ఓకే,
నేను ఎట్లా గొప్ప, నేను ఎట్లా గొప్ప. వాక్యాలు ఎక్కువనే ఉన్నాయి. ఇది వైట్ బుక్ అన్న ప్రతి పేజీలో కూడా.
వైట్ బుక్ అది వైటా?
రైట్.
అయిపోయిందా?
ఇరవై రెండు పేజీలు ఉన్నాయి sir.
Okay
Seventy percent pictures ఉన్నాయి.
ఓకే, గుడ్.
మూడు నుంచి పది యావరేజ్ వర్డ్స్ ఆ ఒక పద ఆ పేజీలో మూడు నుంచి పది పదాలు ఉన్నాయి. సగటున చదివేటువంటిది మూడు నుంచి ఆరు పదాలు ఉన్నాయి అందులో. ఆ తర్వాత చిహ్నాల సాయంతో తీసుకోవచ్చు. చిహ్నాలు ఉన్నాయి దాంట్లో, సైన్స్ మనం ఎట్లా విరామ చిహ్నాలు ఉన్నాయి.
ఓకే, విరామ చిహ్నాలు కూడా ఉన్నాయి.
తర్వాత కొత్త పదాలను పునరావృతం చేసుకోవడానికి సహాయపడుతుంది ఇది. కాబట్టి ఇది వైట్
Okay, done.
White range అన్నట్టు ఇది.